మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే కాకరకాయ ఫ్రై చేస్తాను. కాకరకాయ ఫ్రై అంటే ఇది కొంచెం వేరే విధంగా చేస్తా. అప్పుడప్పుడు చేసుకొని తింటాం మేము. కొంచెం తినబుద్ధి అయినప్పుడు, కొంచెం జ్వరం వచ్చినప్పుడు, సర్ది అయినప్పుడు ఇట్లా చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. పప్పుచారు చేసుకున్నప్పుడు, సాంబారు పెట్టుకున్నప్పుడు, దాల్చకు దేంట్లకైనా అంచుకు నాలుగు వక్కలు పెట్టుకొని తింటే మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా కొంచెం కాకరకాయ అంటే చేదు ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా అప్పుడప్పుడు తినలేకపోతారు. ఇట్లా చేసి పెడితే వాళ్ళు తింటారు. ముందుగానైతే ఇప్పుడు మీది పొట్టు తీసేస్తాను నేను. 5 కాకరకాయలు తీసుకున్నా. మీద పొట్టు గీకుడు అయినాయి. మధ్యలో చాకుతోని కొంచెం ఇది పలగ చీరి ఇలా గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. గింజలు ఉన్నప్పుడు వండుకున్నా కూడా మంచిగానే ఉంటాయి. గింజలు కూడా మంచిగా అందులో గోలి కరకర అంటాయి. కొందరు ఇష్టపడరు కాబట్టి ఆడో గింజ ఈడో గింజ ఉంటే తీసి పారేసుకోవాలి వాటిని. మధ్యలో పలగ చీరుకొని ఇలా గింజలు తీసేసి వండుకుంటే మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆ గింజలు తలగకుండా తింటారు. ఇవి ముందుగానే కడిగి పెట్టుకున్న శుభ్రంగా. అమ్మ కడగకుండా అట్లనే కొత్తుందని అనుకునేరు. కాకరకాయలను శుభ్రంగా కడిగి తెచ్చుకున్నా. ఇట్లా తీసేసుకోవాలి. కాకరకాయలు అయితే మధ్యలో తీసి గింజలన్నీ తీసేసిన. ఇవి పక్క పెడతా. ఇప్పుడు పక్క పెట్టి ఇప్పుడు ఎల్లిగడ్డలు పొట్టు తీసుకుంటా. ఎల్లిపాయలు పొట్టు తీసిన పక్క పెడతాను. ఇప్పుడు ఇక కొన్ని పొట్టు తీయని, కొన్ని పొట్టు తీసినాయి. పొట్టు తీసిన ఎల్లిపాయలను ఇంత జీలకర్ర, 2 చెంచాల జీలకర్ర పడుతుంది. కొంచెం ఉప్పు, కొద్దిగా ముందుగానైతే ఎల్లిపాయలను జీలకర్ర కొంచెం దంచుకోవాలి కసబుస. జీలకర్ర ఎల్లిగడ్డ కొంచెం దంచినాక ఇప్పుడు ఇందులో కారపొడి వేయాలి. కారపొడి ఎక్కువ తినేటోళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మామూలుగా తినేటోళ్ళు ఉంటే సరిపడా, ఎవరికి ఎంత రుచికి సరిపడా వాళ్ళు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. కొద్దిగా నిమ్మలంగా దంచుకోవాలి, ఇది గిల్లుతుంది. ఆ జీలకర్ర ఎల్లిగడ్డ ముద్దలు కలిసేదాకా కొద్దిగా పచ్చి పచ్చిగా అయ్యేదాకా నిమ్మలంగా దంచుకోవాలి. ఇది ఎల్లిపాయ కారం ఇది. ఎల్లిపాయ కారం ఇట్లా దంచుకోవాలి. కారం దంచుడు అయిపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ కొత్తాను. ఉల్లిగడ్డ కొంచెం పక్కన పెట్టుకున్నా. ఇక పొయ్యి అంటు పెట్టినా. పొయ్యి మీద ఇప్పుడు గంజు పెడతాను. కంచుడు కాలింది, నూనె పోస్తున్నా ఇప్పుడు. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది ఇంట్లో. నూనె కాలింది, కొంచెం జీలకర్ర వేస్తాను. కొద్దిగా శనగపప్పు వక్కలు. ఇప్పుడు ఇంట్లో కాకరకాయలు వేస్తున్నా. కాకరకాయలు మంచిగా గోలాలి. ఈ చెట్టుకు రెండు, ఇక్కడ చెట్టు ఉన్నది, ఆ చెట్టుకు నా బిడ్డ రెండు తెంపుకొచ్చింది వెనకచ్చింది మళ్ళా. ఇప్పుడు ఇంట్లో కొంచెం అంతా ఉప్పు వేస్తున్నా. సరిపోద్ది వక్కకు పట్టేటట్టు. గోలినాయి. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఎత్తానా. ఇదే నూనెలో మంచిగా గోలుతాయి. ఉల్లిగడ్డ కూడా మంచిగా గోలుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకో కొంచెం ఉప్పు ఎత్తా, అప్పుడు ఉప్పు తక్కువ వేసిన కదా. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కల్జమాకు. కాకరకాయలు మంచిగా గోలినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ, కాకరకాయలు, కల్జమాకు. ఇప్పుడు ఇంట్లో ఈ దంచి పెట్టుకున్న కారపొడి ఎత్తాను. ఇది ఎక్కువ మంట మీద గోలద్దు, ఇది మాడిపోతుంది కారం. మంట తీసేసుకోవాలి.
మంచిగా ఉంటుంది అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తింటే. ఊరికే మనం కాకరకాయ టమాటా, కాకరకాయ పులుసు అవి ఇవి చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఒకసారి ఒకసారి ఇట్లా చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయిపోయింది. కాకరకాయ మంచిగా గోలింది. ఇక దించుతాను. చాలా సేపు ఉంటే కూడా అది కారపొడి కర్ర పడుతుంది, నల్లగా అవుతుంది, మంచిగా ఉండదు, కమ్మగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మనం ఒకటి రెండు తినంగా మిగిలిన ఇట్లా చేసుకొని ఈ కారపొడి ఇంట్లో వేసుకొని, ఇదంతా ఈ మసాలా ఇదంతా ఇంట్లో వేసుకొని ఓ డబ్బాలో పెట్టుకోవాలి. ఒక గాజు సీసాలు ఎత్తుకొని మనకి ఇష్టం ఉన్నప్పుడు ఏ కూర వండుకున్నా లోటు వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఇంట్లో పెట్టుకొని తినాలి. తింటానా, ఆకలి టైం కూడా అయింది. కొంచెం అంతే వేసుకుంటాను, సరిపోద్ది. మంచిగా ఉంది, మస్తున్నది. కలుపుతుంటేనే ఊరీలు పుడుతున్నాయి. మస్తున్నది. మీరు కూడా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. పిల్లలకు పెద్దలకు అందరూ ఇష్టపడి తింటాం ఇది. ఊరికే ఒక తీరు కాకుండా కాకరకాయలని ఇట్లా చేసుకొని తింటే మస్తు ఉంటుంది. సరేనా మరి? అమ్మ చేసిన కాకరకాయ కూర మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి.